నమస్కారం నా రైతులందరికీ. గత 10 రోజులుగా పడతాండే వానలు, 10 దినాలు ఇంక పడతాండే హెవీ వానలకి టమాటా క్రాప్ చాలా అంటే చాలా డ్యామేజ్ లేండి అన్న. ఇప్పుడు మీరు చూస్తాండే తోట వచ్చి 10,000 నారన. ఇది ఆంధ్ర కర్ణాటక సరిహద్దు బార్డర్నా. భయంకరమైన క్రాప్ డ్యామేజ్ నా. కాయ మీద మచ్చలు, గెజ్జి, ఊజీగి ఇవినా. చెట్టు మొత్తం ఈ స్టేజ్కి వచ్చేసింది. చెట్టు అంతా నల్ల మచ్చ, గెజ్జి, ఊజీగి. 10 దినాల షాంపులు పడే తోటన ఏ ప్రయోజనమే లేదు. అసలు పెట్టుబడి కూడా కాదు నా, పెట్టుబడి కూడా. హెవీ అంటే హెవీ క్రాప్ డ్యామేజ్ నా. మొత్తం అంతా క్రాప్ డ్యామేజ్ అన్న. చూడొచ్చు, చెట్టు ఎట్లా ఉండింది చెట్టు అంటే ఫుల్ డ్యామేజ్. పూతంతా డ్రాప్ అయిపోయింది. కాయ హెవీ గెజ్జి, ఊజీగి. ఈ ఒక తోటనే కాదు మా ఏరియాలో మొత్తం అంతా ఇదే కూడే. అంతా చెట్లు ఉన్నాయి, మొత్తం అంతా తోట అంతా బర్న్ అయిపోయింది. ఇట్లా వానలు పడితే రైతులకి పెట్టుబడులు కూడా కావు. రేట్లు 1000 రూపాయలు అమ్మినా కూడా ప్రయోజనం లేదన్న. ఇంకా ఆ పక్క ముందర చూపిస్తాను. నీళ్ళు పాతా ఉన్నాయి ఇప్పుడు కూడా ఊరి ఊట్లు పట్టాయండి అంతా భూమి అంతా. చూడొచ్చునా. హెవీ అంటే హెవీ క్రాప్ డ్యామేజ్. 10,000 నారకి ఓ ట్రిప్ కన్నా 100 బాక్సులు చిక్కితే పర్వాలేదన్నా, లేదనుకో అది కూడా కష్టమే చిక్కేది కూడా. ఎకరా కంటే కొంచెం చాలా ఉంటుంది. మొత్తం ఇట్లా అయిపోయింది చెట్టు.
పూత కానీ నెక్స్ట్ మళ్ళీ పింది కానీ ఏమీ లేదు నా. హెవీ అంటే హెవీ నల్ల మచ్చ. చూడండి, చెట్టు ఇట్లా అయిపోతుంది. మొన్న పడిన వానకి చెరువులోకి నీళ్ళు అక్కడ దండిగా వచ్చినాయి. క్రాప్ డ్యామేజ్ హెవీగానే ఉంది.